Hi friends, welcome to my channel. మరొక కొత్త వంటతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేనైతే పాలకూర బంగాళదుంప ఫ్రై అయితే చేయబోతున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా అన్నీ కూడా శుభ్రం చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని ఫ్రైకి సరిపడగా ఆయిల్ అనేది వేసేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకుంటున్నాను. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక 5 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. అవి వేగిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లోని 2 టమోటాలు, ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మెత్తగా మగ్గించుకోవాలి టమాటా ముక్కలను అయితేని. ఇలా వేగుతున్నప్పుడే నేను వేపుడికి సరిపడగా సాల్ట్ అనేది ఒకసారి వేస్తున్నాను. ఇలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని అటు ఇటు కలిపేసుకొని ఈ బంగాళదుంపలు అనేది ఒక 50% ఉడికే వరకు మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత అప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను అయితే వేసుకోవాలి. జాగ్రత్తగా అడుగంటుకుంటా అటు ఇటు కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందాము. ఇప్పుడైతే ఆకుకూరనైతే మన కంటికైతే చాలా మంచిది. ఆకుకూరలు అయితే వారంలో 2 సార్లు ఉండేలా అయితే చూసుకుంటే చాలా మంచిది. ఆకుకూరలు వాడడం కూడా. ఫ్రైకి అయితే ఎక్కువ టైం పట్టదండి, 5 నిమిషాల్లో ఇట్టే అయిపోతుంది. చూస్తూ ఉండగానే ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా అయితే కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను నేనైతే. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ ఫ్రైకి. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని మనం చపాతీతో తీసుకున్న, రైస్తో తీసుకున్న అయితే చాలా బాగుంటుంది. నేనైతే చపాతీతో తీసుకుంటున్నాను. సింగిల్ ఆకుకూర కంటే ఇలా కాంబినేషన్లో చేయడం వల్ల దీని టేస్ట్ అనేది మరింత పెరిగిందండి. మీరు కూడా డెఫినెట్గా తయారు చేసి చూడండి, నచ్చుతుంది. Thanks for watching friends.